Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి ప్రతి ఒక్కరి ఇంటికి వాలంటీర్లు వచ్చి ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే దీనికి సంబంధించి సీఎం జగన్ గారే స్వయంగా చెప్పడం అయితే జరిగిందండి. సో ప్రతి ఒక్కరి ఇళ్లకు ఇవైతే అందించమని చెప్పేసి, అయితే ఏమేమి అందించబోతున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడే ఒక నోటిఫికేషన్ రూపంలో అప్డేట్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. ప్రతి ఇంటికి రెండు పేజీల లేఖ పంపిణీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటి వరకు రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టినటువంటి సంచిత విజయాలు, సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలపై అవగాహన అయితే కల్పించాలని చెప్పేసి రెండు పేజీల లేఖను పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ఉద్దేశించింది. ఈ లేఖలో ప్రధానంగా విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, హౌసింగ్, సెక్రటరియట్, వాలంటీర్ సిస్టమ్ రంగాలలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యకలాపాల సమాచారము మరియు సంబంధిత కుటుంబాలకు సంబంధించినటువంటి అందించిన వివిధ సామాజిక సంక్షేమ ఫల ప్రయోజనాల యొక్క వివరాలు అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే రేపటి నుండి మనకు రేపు ఏడు గంటల నుండి వాలంటీర్లు అయితే మీకు ఈ లేఖ అనేది ఇస్తారు అండి ముందు. సో ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లు చూడండి, సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలపై అవగాహన అయితే కల్పిస్తారు. సో ఈ అవగాహన అనేది సో మనకు వైసీపీ ప్రభుత్వం అంటే మన యొక్క ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సో మనకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశారు, అలాగే మనకు ఇక్కడ వైద్యానికి సంబంధించి, ఆరోగ్యం సంబంధించి, విద్యకు సంబంధించి, వ్యవసాయం పరంగా కానివచ్చు, హౌసింగ్, సెక్రటరేట్, వాలంటీర్ సిస్టమ్కి సంబంధించి సో ఈ విధంగా మనం ప్రభుత్వం ఎలా అభివృద్ధి చేశారు, అలాగే మనకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి. సో ఇది నెక్స్ట్ మనకు ఇదే ప్రభుత్వం గెలిస్తే కనుక మళ్ళీ మనకు ప్రభుత్వం సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఇంక్రీజ్ అయ్యి ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. సో మన యొక్క ప్రభుత్వాన్ని గెలుచు గెలిపించుకోవాలని చెప్పేసి మీకు అవగాహన అనేది కల్పించి ఎక్స్ప్లెయిన్ అయితే చేసి మీ యొక్క వాలంటీర్ అక్కడ నుండి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. సో ఇది ప్రతి ఒక్కరి ఇళ్లకు రేషన్ కార్డు ఉన్నా లేకున్నా కానీ ప్రతి ఒక్కరి ఇంటికి ఈ లేఖ అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అనేది విత్ ప్రూఫ్ ద్వారా చేయడం అయితే జరుగుతుంది కాబట్టి మన ఛానల్లో తప్పనిసరిగా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది friends. Thanks for watching this video. All the best.